కడప జిల్లా Movement for Peace and Justice MPJ నూతన కమిటీ ఏర్పాటు చేస్తూ ఎంపీజే రాష్ట్ర అధ్యక్షులు అబ్దుల్ రజాక్ మరియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి షేక్ సలీం మరియు రాయలసీమ ఇన్ఛార్జ్ ఎండి అయూబ్ ఖాన్, జిల్లా అధ్యక్షులు జాకిర్ ఉమ్రీ, స్థానిక అధ్యక్షులు హుసేన్ బాషా మరియు సభ్యులతో కలిసి అక్కడికి పోయి ఆ కమిటీ నియామక పత్రం అందించడం జరిగింది. అలాగే ఎర్రగుంట్ల నూతన అధ్యక్షులుగా షేక్ కమాల్ బాషా గారు, వైస్ ప్రెసిడెంట్గా మహమ్మద్ జుబేర్, సెక్రటరీగా మహమ్మద్ షరీఫ్, జాయింట్ సెక్రటరీగా మునీర్ అహ్మద్, జాయింట్ సెక్రటరీగా చాంద్ బాషా, ట్రెజరర్గా బిఖారీ సాహెబ్ మరియు 14 మంది సభ్యులుగా ఎన్నుకోవడం జరిగింది. వీరందరూ ఈ Movement for Peace and Justice committee ఆదేశాల అనుసారంగా ఎక్కడైతే <clears throat> పీడితులు, ఎక్కడైతే వాళ్ళ హక్కులు హరిస్తున్నారో వాళ్ళ హక్కుల కోసం పోరాటం చేయడానికి వీళ్ళు ముందుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.